కంచిలోని శివకంచి మరియు కామాక్షి దేవాలయం, వామనుడు, విష్ణు కంచి దేవాలయ సమూహం.
ఇప్పుడు దర్శనం క్యూలోకి వెళ్తున్నాం అనమాట. కామాక్షి అమ్మవారి టెంపుల్లో ఉన్నాము. Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇక్కడ తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం కంచిలో ఉన్నాము. ఇక్కడ మూడు టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ కంచి మహాలక్ష్మి, ఇంకా శివకంచి, విష్ణు విష్ణు కంచి బంగారు బల్లి, ఇంకా వామనుడు. ఈ టెంపుల్స్ అన్నీ ఇక్కడ ఉన్న ఆటోలలో తీసుకెళ్తారు. వారికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తే మూడు గుళ్ళు ఎక్కడన్నా చూపించుకొని వస్తారనమాట. ఇప్పుడు మనం వెళ్దాం.
ఈ మూడు దేవాలయాల దర్శనానికి మీరు ఉదయమే బయలుదేరండి. ఒకవేళ సాయంత్రం అయితే మీ దర్శన ప్రయాణం నాలుగు గంటలకే మొదలు పెట్టండి. లేకుంటే ఈ మూడు దర్శనాలు అయ్యేసరికి రాత్రి అవుతుంది.
మేము బస్సులో వచ్చిన వాళ్ళంతా చాలామంది ఇక్కడ ఉన్నాము. ఆటోలన్నీ మాట్లాడుతున్నాము. ఒక్కొక్క ఆటోలో పది మందిని ఎక్కిస్తారంట. ఒక్కొక్కరికి వంద రూపాయలు ఛార్జెస్. మూడు గుళ్ళు తిప్పించుకొని వస్తారనమాట.
ఒక గుడి నుంచి ఇంకొక గుడికి మన ఆటోలో ప్రయాణం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే అవుతుంది.
మాట్లాడుతున్నారు.
అడ్జస్ట్ చేసుకొని వెళ్ళండి. గుడి దగ్గర దిగేటప్పుడు ఆటో వాళ్ళు మనతో మొబైల్ నెంబర్ తీసుకుంటారు. ఎందుకంటే దర్శనం అయ్యాక మన మొబైల్కి ఫోన్ చేస్తారు ఆటో ఎక్కడుందో కనుక్కోవడానికి. కంచిలో శివాలయం సమీపంలోనే ఇలా వాహనాల పార్కింగ్ కేంద్రం ఉంటుంది. ఇక్కడ టూరిస్ట్ బస్సుకు మూడు వందలు, మిగతా వెహికల్లకు రెండు వందల చొప్పున ఇక్కడ పార్కింగ్ ఫీజు వసూలు చేస్తారు. ఇక్కడ నుంచి ఆటోలో బయలుదేరదాం పదండి. ఆటోలో బయలుదేరి వెళ్ళగానే మనకు ఇక్కడ కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేరు దాటి వెళ్ళంగానే మనకు మొదటగా శివాలయం వద్దకు తీసుకెళ్తారు. అదిగో చూడండి, ఇదే శివాలయ గాలి గోపురం. ఇక్కడ మనల్ని వదిలిపెట్టి గంట సమయం ఇస్తారు. దర్శనం కూడా గంట సమయం లోపలే పూర్తి అవుతుంది. మళ్ళీ వచ్చి వాళ్ళకు ఫోన్ చేస్తే ఆటో పలానా ప్లేస్లో ఉందని చెబుతారు. మళ్ళీ ఆ ఆటో ఎక్కి మనల్ని అమ్మవారి కంచి కామాక్షి అమ్మవారి గుడి వద్దకు వదిలిపెడతారు. అదిగోండి శివాలయం లోపలికి వెళ్ళడానికి దారి. చూడండి శివాలయం గాలిగోపురం ఎంత పెద్దగా ఉందో. లోపలికి వెళ్ళి మిగతా వివరాలన్నీ చూద్దాం.
గోపురము ఇక్కడ పక్కనే ఎంట్రన్స్ ఉంది. ఈ ఎంట్రన్స్ ద్వారా వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. Let's go.
పాదరక్షలు వదిలి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళగానే మనకు ఇక్కడ కొంచెం ప్రాంగణం కనిపిస్తుంది. ఎందుకంటే రద్దీ ఎక్కువైనప్పుడు ఇక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు. ఇంకా మెయిన్ గుడికి వెళ్ళడానికి ఇంకొక ద్వారం ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళి లోపలికి వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా, కొంచెం ఒక రెండు టూ మినిట్స్ నడిస్తే ఇంకొక ద్వారం కనిపిస్తుంది. ఆ ద్వారంలోంచి వెళ్ళగానే మనకు ఇలా ఆలయం కనిపిస్తుంది చూడండి.
ఇదే మెయిన్ ఆలయం.
గుడి టెంపుల్ వాతావరణం అంతా ఇలా ఉంది చూడండి. గుడి ముందు ఇలా మనకు నందీశ్వరుడు ఉన్నాడు.
కామాక్షి కదా.
ఇలా వెళ్తే మనకు లోపల టెంపుల్ ఉంది, అది కూడా చూద్దాం పదండి. టెంపుల్ మొత్తం ఇలా ఉంది.
ఈ శివాలయాన్ని తమిళనాడు ప్రజలు ఏకాంబరనాథ్ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ లోపల మొత్తం చూద్దాం పదండి. ప్రస్తుతం జూన్ నెలలో కంచిలోని శివాలయంలో కొన్ని పనులు జరుగుతున్నందున శివాలయ దర్శనానికి అనుమతించలేదు. గర్భగుడికి పక్కనే భక్తులకు అందుబాటులో మరొక శివలింగాన్ని అమర్చి దర్శనానికి అనుమతిస్తున్నారు. అక్కడే దర్శనం చేసుకోండి. ఈ కంచిలోని శివాలయం చాలా పెద్దది. ఒకసారి గుడి చుట్టూ వెళ్ళడానికి దాదాపుగా పది నిమిషాలు పడుతుంది. చాలా పెద్దది. చూడండి, స్తంభాలు కూడా ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ చూడండి, సైడ్ అన్ని మొత్తం శివలింగాలు ప్రతిష్ఠించేవి ఉన్నాయి.
లోపల కూడా చాలా శివలింగాలు ప్రతిష్ఠించారు.
గుడి చుట్టూ అంతా ఒక రౌండ్ వేస్తున్నాము మేము. ఇక్కడ చాలా పురాతన కట్టడాలు, స్తంభాలు, పెద్ద పెద్ద స్తంభాలు చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ సైడు ఆ లాస్ట్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు శివలింగాల ప్రతిష్ట ఉంది. ఇక్కడ పైన కూడా ఏదో గుడి ఉంది, చూద్దాం పద.
ఆలయం లోపల వెళ్ళి తిరగడానికి చాలా సమయం పట్టింది. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఎన్ని శివలింగాలు ప్రతిష్ఠించారు, ఎన్ని స్తంభాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళడానికి దాదాపుగా పది నిమిషాలు పైనే సమయం పడుతుంది.
శివకంచిలో ఇక్కడ కోనేరు ఉంది చూడండి. మనం బ్యాక్ సైడ్ చూస్తున్నాం కదా, శివకంచిలో ఇక్కడ కోనేరు. ఫుల్ వ్యూ ఇక్కడ చూద్దాం పదండి, చూద్దాం. ఈ కోనేరు పక్కనే మీకు మనకు తాగునీటికి మినరల్ వాటర్ ఏర్పాటు చేశారు భక్తులకు. ఈ గుడి చాలా పెద్దది, తిరిగి వచ్చేకల్లా కొద్దిగా అలసట వస్తుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా మంచినీరు తాగుదాం పదండి. శివకంచి దర్శనం చేసుకున్నాం కదా, తర్వాత గుడి మన ఆటో వాళ్ళు పిలుచుకొని వెళ్తారు. తర్వాత గుడి మళ్ళీ చూద్దాం. చూస్తూనే ఉండండి మన yadikivlogs. సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఆటోలో శివకంచి నుంచి అమ్మవారి టెంపుల్ వద్దకు వెళ్తున్నాం.
శివాలయం దర్శనం అయిపోయాక మనం కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి కేవలం పది నిమిషాల్లో ఇక్కడికి ఆటోలో మనకు తీసుకెళ్తారు.
ఇప్పుడు మనం అమ్మవారి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ చాలా రద్దీగా ఉంది, సాయంత్రం వేళ కాబట్టి the queue lines అన్ని ఇలా నిండిపోయాయి. ఇప్పుడు మనం టైం ఆరున్నర కావస్తుంది. దర్శనం ఎన్ని గంటలకు ఎంతసేపు పడుతుందో మళ్ళీ చెప్తాను. ఇప్పుడు దర్శనం క్యూలోకి వెళ్తున్నాం అనమాట మనము. చూడండి, ఎంతసేపు ఎంత అవుతుందో చూద్దాం.
మనకు కనిపిస్తున్నదే ఇది కంచి కామాక్షి దేవాలయ ఆలయ ప్రాంగణం. ఇక్కడ భారీ గేట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే జన రద్దీ చాలా పెరుగుతుంది. అందుకు క్యూ లైన్ ఏర్పాటు చేయడానికి ఇలా భారీ గేట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇలా కనిపిస్తుంది కదా, ఇలే ఇలాగ మనం దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ పేడ్ దర్శనం కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనమే వెళ్ళండి, దాదాపుగా ఒక గంట సమయం పడుతుంది.
దర్శనానికి ఇలా వెళ్ళాలి. అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయింది. కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే పట్టింది అనమాట. లోపల నుంచి ఇలా బయటకు వచ్చేసాం. లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి ఇలా బయటకు వచ్చారు కల్లా వీడియో తీస్తున్నాను. ఇలా గోపురానికి లైట్లు వేసారు చూడండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా అమ్మవారి స్టాచ్యూ వేశారు. సక్సెస్ఫుల్ గా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. కంచి కామాక్షి అమ్మవారు చాలా అందంగా అపురూపంగా ఉన్నారు. దర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడు విష్ణు కంచి బంగారు బల్లి ఆలయం వద్దకు వెళ్తున్నాము. ఆటో వాళ్ళు ఇంకా చివరిగా అక్కడ తీసుకెళ్తారు. మనం దర్శనం చేసుకొని అక్కడ కూడా ఆలయ విశేషాలన్నీ తెలుసుకుందాం. మన బ్యాక్ సైడ్ ఉన్నది ఇక్కడ వామన గుడి. ఆటో అన్న ఇప్పుడు మన ఇక్కడ దింపేశాడు. వామనుడి దర్శనం చేసుకొని ఇక్కడ ఆలయ విశేషాలు కూడా ఇక్కడ చూద్దాం పదండి. వామనుడి ఆలయ గోపురం ఇలా ఉంది ఎంట్రన్స్ అన్నమాట. వామనుడి గుళ్ళోకి వచ్చేసాం. ఇక్కడ ధ్వజస్తంభము ఆలయం ఇలా ఉందన్నమాట. ఆలయం లోపలికి
ఈ వామన ఆలయంలో వామన అవతారంలో స్వామివారు ఉంటారు. దాదాపుగా ముప్పై అడుగుల పైనే ఉంటుంది. మీరు పూర్తిగా చూడాలంటే ముందుకు వెళ్ళి పై భాగం మొత్తం చూడాలి, అప్పుడే కనిపిస్తుంది.
అక్కడ చూశారు కదా వామనుడు, సేమ్ అలాగే పెద్ద విగ్రహం అలా అక్కడ లోపల కూడా అలాగే ఉంది. ఇప్పుడు మనం చివరిగా విష్ణు కంచి బంగారు బల్లి తాకడానికి ఉన్న దేవాలయంకి వచ్చేసాం. లోపల విశేషాలన్నీ చూద్దాం పదండి. గుడి ఎంట్రన్స్ లోపలంతా ఇలా ఉంది చూడండి, ప్రశాంతంగా ఉంది గుడి.
ఇదే విష్ణు కంచి గుడి అంటారు.
ఇది మొత్తం
ఇక్కడే విష్ణువు మరియు వెనకల సైడు బంగారు బల్లి ఉంటుంది.
ఇలా మండపం, అది టెంపుల్. గోపురం దగ్గరకు వచ్చాము. ఇది ధ్వజస్తంభము. లోపలికి ఎంట్రీ ఇలా ఉంది. కెమెరా అలా ఉంటుందో లేదో తెలియదు.
ఇక్కడ కనిపిస్తున్నదే మనకు విష్ణువు ఆలయము. ఇక్కడ విష్ణువు కొలువై ఉంటాడు. ఈ స్తంభాలు చూశారు కదా, ఎంత చిన్న చిన్న డిజైన్స్ కూడా అప్పుడు ఎలా చెక్కారో అనిపిస్తుంది. లోపలికి వెళ్ళగానే మనకు విష్ణువు దర్శనం అవుతుంది.
విష్ణు దర్శనం తర్వాత మనకు ఆలయం వెనకాలనే ఇలా పైకి దారి ఉంటుంది. బంగారు బల్లి మరియు వెండి బిళ్ళ తాకడానికి ఇలా పైకి దారి ఉంటుంది. నిదానంగా వెళ్ళండి. కొంతమంది పైకి వెళ్తుంటారు, కిందికి వస్తుంటారు. జాగ్రత్తగా చూసి వెళ్ళండి. పైకి వెళ్ళాక ఇలాగ మనకు విశాలమైన ఒక గది కనపడుతుంది. ఆ గది గోడలపై విశేషమైన పెయింటింగ్ కనపడుతుంది మనకు. పూర్వకాలంలో ఈ ఆలయ చరిత్ర మొత్తము ఈ గోడలపైన విష్ణు బొమ్మ అవతారాలతో ఇంకా చాలా అద్భుతంగా ఇక్కడ పెయింటింగ్ వేశారు. మీరు చూడండి.
బంగారు బల్లి తాకిడి దర్శనం అయిపోయింది. టైము ఇప్పుడు తొమ్మిది కావస్తుంది. గుడి క్లోజ్ చేసేసారు. దర్శనం బాగా అయిపోయింది. ఈ యాభై రూపాయల దర్శనం పెట్టారు. ఈ ఫ్రీ దర్శనం వాళ్ళని నిలిపేస్తూ యాభై యాభై రూపాయల దర్శనం పెట్టి ఇక్కడ మోసం చేస్తున్నారు. అది కొద్దిగా ఇక్కడ మార్చుకోవాలి అన్నమాట. పూర్తిగా చూశారు కదా. మనం ఇప్పుడు మళ్ళీ ఆటోలో మన మన బస్సు దగ్గరికి మళ్ళా వీళ్ళు చేరుస్తారు. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thanks, ధన్యవాదాలు. ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి.
ఇక్కడ మీకు కనిపిస్తున్నది దాదాపుగా వంద స్తంభాలతో కూడిన పెద్ద కళ్యాణ మండపము. మీరు కూడా చూసినట్లయితే ఇక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.